హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు క్యాటరింగ్స్ అప్పుడు మా హోటల్లో చేసే రెండు రకాల వెజ్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోసకాయల పచ్చి ముక్కల పచ్చడి అండ్ bangaladumpa fry, ఇవి రెండు కూడా క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తామో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందైతే దోసకాయల పచ్చి ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ 5 కేజీల వరకు దోసకాయలనైతే ఇలా చెక్కు తీసుకుని వాటర్లో వేసుకుని బాగా కడుక్కొని తీసుకోవాలండి. ముందుగా దోసకాయని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పండో చేదో లోపల గింజల్ని టేస్ట్ చేసి చూసుకోవాలి. పండైతే మాత్రమే వీటిని కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలకి లావుగా కట్ చేసుకుంటే అస్సలు పనికిరాదండి. వీటిని మళ్ళీ మిక్సీ జార్లో వేయం కాబట్టి చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా దోసకాయలను మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోయినాయో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని దాంట్లో 3/4 కేజీ వరకు పచ్చిమిర్చిని అయితే వేసామండి. కారానికి తగ్గట్టుగా మీరు ఇంట్లో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ముందే ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసామనుకోండి, అవి వెంటనే చిట్లిపోతాయి. అదే ఈ విధంగా పచ్చిమిర్చి వేసి ఆయిల్ వేసామనుకోండి చిట్లవండి తొందరగా. దీంతో పాటే ఒక హాఫ్ కేజీ వరకు పల్లీలు వేసుకుంటున్నామండి. పచ్చి ముక్కల పచ్చళ్ళలో ఇలా పల్లీలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి రెండు కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మీరు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొన్ని ధనియాలు కూడా వేసుకోండి. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మీరు ధనియాలు వేసుకోండి. ఇందులోనే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి దించేటప్పుడు, టేస్ట్ చాలా బాగుంటుందండి. మొత్తం కూడా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి మనకి. దూరగా వేగాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మనం గ్రైండర్లో వేసేసుకుందాం.
ఇందులోనే రుచికి తగ్గట్టుగా రాళ్ళు ఉప్పు వేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇందులోనే 3 వెల్లుల్లిని ఈ విధంగా పాయలుగా తీసుకొని వేసుకోండి. పొట్టు ఏం తీయక్కర్లేదండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మెత్తగా రుబ్బుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని గ్రైండర్లో రుబ్బుకోండి. దీన్ని మళ్ళీ మనం కలిపే అవసరం కూడా లేదండి. వాటర్ కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అవ్వాలండి. ఇలా మెత్తగా అయితేనే గుజ్జుగా ఉంటుంది మనకి పచ్చడి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. దీంట్లోనే మనం ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలన్నింటినీ వేసేసుకుందామండి. ఈ ముక్కలు మొత్తం కూడా గుజ్జుకి బాగా పట్టేలాగా కలుపుకోండి. మొత్తం కూడా బాగా కలవాలండి. అప్పటి వరకు కూడా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ సరిపోయినాయి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత దీంట్లోకి పోపు వేసుకోవాలండి. మా హోటల్లో ముందే పోపు వేసి పెట్టుకుంటామని మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఆ పోపు ఇక్కడ వేసేస్తున్నామండి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయల పచ్చి ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలామంది అడిగి మరీ చేయించుకుంటారు. మన రెండవ రెసిపీ వచ్చేసి bangaladumpa fry అండి. క్యాటరింగ్ స్టైల్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం రసమన్నం కానీ సాంబార్ అన్నం కానీ తినేటప్పుడు సైడ్ డిష్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా మేము ఇక్కడ 5 kgs వరకు బంగాళదుంపని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. బంగాళదుంపని శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసే అవసరం లేదండి దీనికి. ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మీరు ఈ కటింగ్లోనే ఉంటుందండి. మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అంత బాగా వస్తుందన్నమాట. ఇందులోనే ఇలా 2 పెద్ద కప్పులతో శనగపిండి వేసుకోండి. ఇది సుమారు మీకు 300 గ్రాముల వరకు ఉంటుందండి. దాంతోనే కొంచెం తక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోండి.
ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నామండి కలర్ కోసం. మీరు ఇంట్లో కనుక చేసుకుంటే స్కిప్ చేసుకుంటేనే మంచిదండి. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ శనగపిండి మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. వీటిని చేత్తోనే కలపాలండి. చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. మీరు స్పాచులాతో కానీ ఏదైనా గెరిటె పెట్టి తిప్పినా కూడా అది అస్సలు కలవదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా ముక్కలకి బాగా పట్టిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. అప్పుడు పిండి ముక్కలకి బాగా పడుతుంది. మొత్తం వాటర్ ఒకేసారి పోసామనుకోండి, పిండి లూజ్ అయ్యి మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా మెత్తపడుతుందండి ముక్క, క్రిస్పీగా ఉండదన్నమాట. అందుకే కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ ముక్కలకి పిండి బాగా పట్టేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం కలుపుకున్న బంగాళదుంప ముక్కల్ని అందులో వేసేసుకుందామండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇలా ముక్కల్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ వస్తుంది కానీ లోపల తొందరగా కుక్కదండి. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మీరు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ముక్కలన్నీ కూడా సపరేట్ అయ్యి చాలా బాగా వేగుతాయండి. అన్నీ కూడా ఈవెన్గా. ఈ ముక్కలు మొత్తం కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుని మనం వేరొక బౌల్లో వేసేసుకుందాం. ఇదే మాదిరిగా మొత్తం బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి.
చూస్తున్నారు కదండి, మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో. ఇవి మొత్తాన్ని కూడా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి మేము ఇక్కడైతే మసాలా కారం వాడుతున్నామండి. ఇది సాంబార్ కారం అని కూడా అంటారు. దీంట్లోకి సపరేట్గా ఏమీ సాల్ట్ కూడా అవసరం లేదు. మేము ఫ్రైస్ అన్నిటినీ కూడా ఇదే కారం వాడతామన్నమాట. మీ దగ్గర ఈ కారం లేకపోతే నార్మల్గా ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్ ఇది వేసుకోండి, సరిపోతుంది. లేదు అంటే కనుక చిల్లులపై కారం కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కారం మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తోనే కలపాలండి. అప్పుడే బాగా కారం కలుస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోనే కొబ్బరి తురుమును వేసుకోండి. కొంచెం ఫ్రైలో ఇలా కొబ్బరి తురుము వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. bangaladumpa fry కాబట్టి దీనిలో వేయించిన పల్లీలు ఏమీ అవసరం లేదు. ఇది ఒక్క కొబ్బరి తురుము ఉంటే సరిపోతుంది. ఈ తురుము మొత్తం కూడా ఫ్రైకి బాగా పట్టేలాగా మరోసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే bangaladumpa fry రెడీ అయిపోయింది క్యాటరింగ్ స్టైల్లో. చాలా సింపుల్ కదా ఈ రెండు రెసిపీస్ కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.